హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో సరికొత్త రెసిపీతో వచ్చేసాను మీ ముందుకు. ఏంటంటారా, చలికి శీతాకాలంలో వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించినా నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా ఉల్లిపాయ వెల్లుల్లి కారంతో రుచి చూడండి, చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా ఉంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసుకున్నారంటే కమ్మగా తినేసేయచ్చు. ఈ రెసిపీ కోసం వీడియోలోకి వచ్చేయండి. ముందుగా నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి, ఒక వెల్లుల్లిపాయని తీసుకోవాలండి. ఇవి ఉంటే చాలు, ఉల్లికారం సింపుల్గా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలన్నీ ఇట్లాగా పొరలు పొరలుగా కట్ చేసుకోవాలి సన్నగా. డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో ఉల్లిపాయలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనం గరిటెతో కలపాలి బాగా. వెంటనే మూత పెడితే మెత్తగా అయిపోతుంది ఉల్లిపాయ. మనకి క్రిస్పీగా రావాలి అంటే ఒక నిమిషం పాటు ఇట్లా చిన్న మంట మీదే దోరగా వేయించుకుంటూ ఉండాలి. కాస్తంత ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అవుతుంది కదా. ఖచ్చితంగా ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మూత అనేది పెట్టకూడదు. మామూలుగానే మూత పెట్టకుండానే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు చిన్నగా కలుపుకుంటూ ఉన్నామంటే క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయ అనేది. ఇట్లా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎంత క్రిస్పీగా ఫ్రై అయితే అంత బాగుంటాయి. మనం ఏం మాడిపోతుంది అని ఏం అనుకోని అవసరం లేదు. ఈ ఉల్లి ఉల్లి వెల్లుల్లి కారానికి ఇట్లా వేగితేనే బాగుంటుంది. ఇది మనకి ఇలా చేసుకున్నామంటే వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు, బయటే ఉంచేయచ్చు. ఇప్పుడు ఇలా కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ అంతా పక్కకు తీసేసుకొని ఇందులో ఒక రెండు గుప్పెళ్ళు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు ఇక్కడ మీరు తీసుకున్న ఉల్లిపాయను బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పల్లీలన్నీ కూడా బాగా దోరగా ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. అప్పుడే క్రిస్పీగా ఉంటాయి పల్లీలు కూడా. క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నాం అనుకోండి త్వరగా ఫ్రై అయిపోతాయి, వేడి నూనె కదా. ఇప్పుడు పల్లీలు తీసేసుకున్నాక అందులోనే కాస్తంత కరివేపాకు కూడా వేసుకొని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో ముందుగా చూపించిన వెల్లుల్లి ఒకటి వెల్లుల్లి తీసుకున్నాము. రెబ్బలు తొక్కలతోనే వేసుకొని కాస్తంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా కచ్చాపచ్చమని దంచుకోవాలి. ఒక రౌండ్ వేసుకున్న తర్వాత అందులోనే వెల్లుల్లి కారానికి ఇక్కడ నేను మూడు స్పూన్లు తీసుకున్నానండి. కారం టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా వేసి బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, పల్లీలు, కరివేపాకు మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కారం, వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రతి ఇంట్లోనూ ఉండేవి. కూరలతో పని లేకుండా పచ్చడి ఎలా వేడివేడి అన్నంలో తింటామో అట్లా ఈ ఉల్లి కారాన్ని కూడా చక్కగా తినేసేయచ్చు. వేడివేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎవరికైనా నచ్చి తీరుతుంది. ఇప్పుడు ఈ కారం అంతా కూడా వేసుకొని మనం చేత్తోనే ఒకసారి స్మాష్ చేసుకోవాలి. లేదనుకుంటే మీరు మిక్సీలో కొంచెం బరకగా అన్న వేసుకోవచ్చు. కానీ ఇట్లా వేసుకుంటే అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉల్లిపాయ తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది.
నోటికి ఏమీ రుచించినప్పుడు ఇట్లా చేసి పెట్టండి, చక్కగా తింటారు హాయిగా కడుపు నిండా. అయిపోయిందండి ఉల్లికారం అనేది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. అట్లానే thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్ దగ్గర అలర్ట్లో వస్తాయి నోటిఫికేషన్లో. తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడిగా మనం పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ రైస్లో కూడా కలిపేసుకుంటున్నాను. ఎప్పుడో వద్దా తినేద్దామా అన్నట్టు ఉంటుంది మనకే, ఇంక ఇంట్లో వాళ్ళకైతే చెప్పనవసరం లేదు. మరి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Thank you.